శ్రీ సాయినాథాయనమ శ్రీ సాయి సచ్చరిత్రం రెండవ రోజు పారాయణం శుక్రవారం ఎనిమిదవ అధ్యాయం మానవ జన్మ ప్రాముఖ్యం సాయిబాబా భిక్షాటనం బాయిజాబాయి సేవ సాయిబాబా పడకజాగ కుసాచెందు వారి ప్రేమ మానవ జన్మ యొక్క ప్రాముఖ్యం ఈ అద్భుత విశ్వమందు భగవంతుడు కోటాను కోట్ల జీవులను సృష్టించి ఉన్నాడు దేవ యక్ష గంధర్వాదులు జంతు కీటగాదులు మనుష్యులు మొదలుగు వారిని సృష్టించాను స్వర్గము నరకము భూమి మహాసముద్రము ఆకాశమునందు నివసించు జీవకోటి అంతయు సృష్టించాను వీరిలో ఎవరి పుణ్యం ఎక్కువగునో వారు స్వర్గమునకు పోయి వారి అనుభవించిన పిమ్మట త్రోసివేయబడు ఎవరి పాపం ఎక్కువగునో వారు నరకమునకు పోదురు అచ్చట వారు పాపములకు తగినట్లు బాధలను పాప పాపపుణ్యములు సమానముగినప్పుడు భూమిపై మానవులుగా జన్మించి మోక్ష అవకాశముగా అవకాశముగాంచెతరు వారి పాపపుణ్యములు నిష్క్రమించినప్పుడు వారికి మోక్షము కలుగును ఏలా మోక్షము కానీ పుట్టుక గాని వారు వారు చేసుకున్న కర్మపై ఆధారపడి ఉండును మానవ శరీరము యొక్క ప్రత్యేక విలువ జీవకోటి ఎంతటికి ఆహారము నిద్ర భయము సంభోగము సామాన్యము కాక మరొక్క ప్రజ్ఞ గలదు అది ఏ జ్ఞానం దీని సహాయముననే మానవుడు భగవత్ సాక్షాత్కారమును పొందగలడు ఇంకే జన్మ ఎందును దీనికి అవకాశము లేదు ఈ కారణము చేతనే దేవతలు సైతము మానవ జన్మను ఈర్ష్యతో చూచెదరు వారు కూడా భూమిపై మానవ జన్మ ఎత్తి మోక్షమును సాధించవరనని కోరెదరు కొంతమంది మానవ జన్మము చాలా నీచమైనదనియు చీము రక్తము మలములతో నిండియుండునియు తుదకు శిథిలమై రోగమునకు మరణమునకు కారణమగుననియు నందురు కొంతవరకు అది కూడా నిజమే ఇన్ని లోపములు ఉన్నప్పటికీ మానవునకు జ్ఞానము సంపాదించు శక్తి కలదు శరీరముండుట చేతనే మానవుడు తన దేహము యొక్క జగత్తు యొక్క అనిత్యత్వమును గ్రహించి ఇంద్రియ సుఖముల పట్ల విరక్తి పొంది నిత్యానిత్య వివేకముతో కడకు భగవత్ సాక్షాత్కారమును పొందుచున్నాడు శరీరము మలభూయిష్టమైనదని నిరాకరించినచో మోక్షమును సంపాదించే అవకాశము పోగొట్టుబడదెము దేహమును ముద్దుగా పెంచి విషయ సుఖములకు మరిగినచో నరకమునబడదెము ఉచిత మార్గమేమన దేహమున శ్రద్ధ చేయకూడదు దానిని లోలత్వముతో పోషింపునూ కూడదు తగు జాగ్రత్త మాత్రమే తీసుకున్నవలను గుర్రపురవుతు తన గమ్యస్థానము చేరు వరకు గుర్రమును ఎంత జాగ్రత్తతో చూచుకునో అంత జాగ్రత్త మాత్రమే తీసుకునేవలను ఈ శరీరమును మోక్ష సాధన లేక ఆత్మ సాక్షాత్కారము కొరకు వినియోగించవలను ఇదియే జీవుని పరమావధి అయి ఉండవలను భగవంతుడు అనేక జీవులను సృష్టించినప్పటికీ అతనికి సంతృష్టి కలుగలేదట ఎందుకనగా భగవంతుని శక్తిని అవేవూ గ్రహించలేకపోయినవి అందుచేత భగవంతుడు ప్రత్యేకముగా మానవుని సృష్టించాను వానికి జ్ఞానమనే ప్రత్యేక శక్తినిచ్చాను మానవుడు భగవంతుని లీలలను అద్భుత కార్యములను సేమౌషి విజ్ఞానములను చూచి పరవశముందినప్పుడు భగవంతుడు మిక్కిలి సతుష్టి చెంది ఆనందించును అందుచే మానవ జన్మ లభించుట గొప్ప అదృష్టము బ్రాహ్మణ జన్మ పొందుట అందులోనూ శ్రేష్టము అన్నిటికంటే గొప్పది సాయిబాబా చరణార విందములపై సర్వస్వ శరణాగతి చేయున అవకాశము కలుగుట మానవుని విద్యుక్త ధర్మము మానవ జన్మ విలువైనదనియు దానికి ఎప్పటికైనను మరణం అనివార్యమనియు గ్రహించి మానవుడెల్లప్పుడూ జాగరూకుడై ఉండి జీవిత పరమావిధిని సాధించుటకై యత్నించవలేను అశ్రద్ధ అశ్రద్ధగాని ఆలస్యమును గాని చేయరాదు త్వరలో దానిని సంపాదించుటకు యత్నించవలను భార్య చనిపోయినవాడు రెండవ భార్య కొరకెంత ఆతృతపడునో తప్పిపోయిన యువరాజుకై చక్రవర్తి ఎంతగా వెతక యత్నించునో అటులనే విసుగు విరామము లేక రాత్రింబవళ్లు కృషి చేసి ఆత్మ సాక్షాత్కారమును సంపాదించవలను బద్ధకమును అలసతను కునుకుపాట్లను దూరం అనర్చి అహోరాత్రములు ఆత్మయందే ధ్యానము నిలిపవలను మాత్రము చేయలేనిచో మనం పశుప్రాయలమొగదు తక్షణ కర్తవ్యము మన ధ్యేయము సత్వరము ఫలించు మార్గమేదన వెంటనే భగవత్ సాక్షాత్కారము పొందిన సద్గురువు వద్ద కేకుట ఉపన్యాసములు ఎన్ని విలినప్పటికీ పొందనట్టిదియు ఆధ్యాత్మిక గ్రంథములు ఎన్ని చదివినను నగు ఆత్మ సాక్షాత్కారము సద్గురువుల సాంగత్యము చే సులభముగా పొందవచ్చును నక్షత్రములన్నీ కలిసి ఇవ్వలేని వెలుతురును సూర్యుడెట్టు ఇవ్వగలుగుచున్నాడో అట్లనే ఆధ్యాత్మికోపన్యాసములు గ్రంథములు ఇవ్వలేని జ్ఞానమును సద్గురువు విప్పి చెప్పగలడు వారి చర్యలు సామాన్య సంభాషణలే మనకు మౌన ప్రబోధములు శాంతి క్షమ వైరాగ్యము దానము ధర్మము మనోదేహములను స్వాధీనము అహంకారము లేకుండుట మొదలుగు శుభలక్షణములను వారి ఆచరణలో చూచి భక్తులు నేర్చుకొందురు వారి పావన చరితములు భక్తుల మనములకు ప్రబోధము కలుగజేసి వారిని పారమార్థికముగా ఉద్ధరించును సాయిబాబా అట్టి మహాపురుషుడు సద్గురువు బాబా సామాన్య ఫకీరు వలె సంచరించుతున్నప్పటికీ వారిప్పుడునూ ఆత్మానుసంధానమునందే నిమగ్నులగుచుండెరి దైవభక్తి గల పవిత్ర హృదయాలు వారికి సదా ప్రీతి పాత్రులు వారు సుఖములకు ఉప్పొంగువారు కారు కష్టముల వలన కృంగిపోవారు రాజైనను నిర్వేదైనను వారికి సమానమే తమ దృష్టి మాత్రమున ముష్టివాణిని చక్రవర్తిని చేయగల శక్తి ఉన్నప్పటికీ బాబా ఇంటింటికీ తిరిగి భిక్ష నెత్తిడు వారు వారి భిక్ష ఎట్టుతో చూతము బాబా యొక్క భిక్షాటనం సిరిడీ జనుడు పుణ్యాత్మలు ఎందుకనగా వారి ఇండ్ల ఎదుటనే కదా బాబా భిక్షుకుని వలే నిలచి అమ్మా పెట్టు అని దానిని అందుకున్నట్టుకు చెయ్యి సాచుడేవారు చేత ఒక రేకు డబ్బా పట్టుకుని భుజానికి ఒక గుడ్డజోలు తగిలించుకుని భిక్షాటనకు పోయేవారు బాబా కొన్ని ఇండ్లకు మాత్రమే భిక్షకు పోయేవారు పులుసు మజ్జిగ వంటి పదార్థములు కూరలు మొదలగునవి రేకు డబ్బాలో పోసుకునేవారు అన్నము రొట్టెలు మొదలుగునవి జోలులో వేయించుకునేవారు బాబాకు రుచి అనునది లేదు వారు జిమ్మను స్వాధీనం అందించుకునేది కాన అన్ని పదార్థములను రేకు డబ్బాలోనూ జోలిలోనూ వేసుకునేవారు అన్ని పదార్థములను ఒకేసారి కలిపివేసి భుజించి సంతృష్టి చెందేవారు పదార్థములు రుచిని పాటించేవారు కాదు వారి నాలుకకు రుచి అన్నది లేనట్లే కనిపించుచుండను బాబా భిక్షకు ఒక పద్ధతి కాలనియమము లేకుండెను ఒక్కొక్క దినము కొన్ని ఇండ్ల వద్ద మాత్రమే భిక్ష చేసేవారు ఒక్కొక్కసారి పన్నెండు సార్లు కూడా భిక్షకు వెళ్ళేవారు భిక్షలో దొరికిన పదార్థములనన్నిటినీ ఒక మట్టి పాత్రలో వేసేవారు దాన్ని కుక్కలు పిల్లులు కాకులు విచ్చరువుడిగా తిరుచుండటివి వాటిని తరిమేవారు కాదు మసీదు తుడిచి శుభ్రముచ్చే స్త్రీ పది పన్నెండు రొట్టె ముక్కలను నిరాటంకంపుగా తీసుకుని కుక్కలను పిల్లులను కూడా కలలో సైతం అడ్డు పెట్టని వారు ఆకలితో ఉన్న పేదల ఆహారములకు అడ్డు చెప్పుదురా పగీరు పదవియే నిజమైన మహారాజు పదవి అని అదే శాశ్వతమని మామూలు సిరి సంపదలు భంగురాలని బాబా అనుచుండటవారు ఆ పావన చిరుతని జీవితము వంటి జీవితమే కదా మిగుల ధన్యమైనది మొదటి సిరిడి ప్రజలు బాబాను ఒక పిచ్చి ఫకీరును భావించి అటులోనే పిలిచేవారు భోజనోపాధికై రొట్టి ముక్కలకై గ్రామంలో భిక్షనెత్తి పొట్టపోసుకనుడు పేద ఫకీరన్నా ఎవరికైనా గౌరవము ఏమియుండును కానీ ఈ ఫకీరు పరమ విశాల హృదయుడు ఉదాహరణడు ధనాపేక్ష లేచమాత్రము లేని నిరాసత్వుడు దృష్టికి వారు చెంచులుని గాను స్థిరత్వము లేని వారి కనిపించునను లోనవారు స్థిర చిత్తులు వారి చర్యలు అంతుబట్టనివి ఆ కుగ్రామములో కూడా బాబాను ఒక గొప్ప మహాత్మునిగా గుర్తించి సేవించిన ధన్యజీవులు కొంతమంది గలరు అట్టి వారిలో ఒకరి వృత్తాంతం ఇక్కడ చెప్పబోచున్నాను బాయిజాబాయి యొక్క ఎనలేని సేవ కోతే పాటిల్ పేరు బాయిజాబాయి ఆమె ప్రతిరోజూ మధ్యాహ్నము తలపై ఒక గంపలో రొట్టె కూర పెట్టుకుని సమీపముందు ఉన్న చిట్టడివిలో ముండ్లూ పొదలు లెక్క చేయక క్రోసుల కొద్దీ దూరము నడిచి ఆత్మధ్యానములో నిశ్చలముగా ఎక్కడో కూర్చుని ఉన్న బాబాను వెతికి పట్టుకొని భోజనము పెట్టు బాబాకు సాష్టాంగ నమస్కారము చేసి వారు ఎదుట విస్తరొకటి వేసి తాను దుచ్చిన రొట్టె కూర మొదలగు భోజన పదార్థములను అడ్డించి కొసరి కొసరి వాటిని బాబా చే తినిపించుచుండెను ఆమె భక్తి విశ్వాసంలో అద్భుతమైనవి ఎనలేని ఆమె సేవను బాబా చివరి వరకు మరవలేదు ఆమె సేవకు తగినట్లు ఆమె పుత్రుడుకు తాత్యాపాటీలను ఎంతో ఆదరించి ఉద్ధరించాను ఆ తల్లి కొడుకులకు బాబా సాక్షాత్ భగవంతుడనే విశ్వాసముండెను కొన్ని సంవత్సరముల తదుపరి బాబా అడవులకు పోవటమాని మసీదులోనే కూర్చుండి భోజనము చేయసాగిరి అప్పటి నుంచి పొలములు తిరిగి బాబాను వెతికి పట్టుకున్న శ్రమ బాయిజాబాయికి తప్పినది ముగ్గురి పడక స్థలములు ఎవరి హృదయముందు సదా వాసుదేవుడు నివసించుచుండును అట్టి మహాత్ములు ధన్యులు అట్టి మహాత్ముల సాంగత్యము లభించిన భక్తులు గొప్ప అదృష్టవంతులు తాత్యాకోతే పాటిల్ మహల్సాపతి ఇద్దరూ అట్టి అదృష్టశాలురు బాబా వారిరువురిని సమానముగా ప్రేమించడేవారు బాబా వీరిరువురితో కలిసి మసీదులో తమ తలలను తూర్పు పడమర ఉత్తరముల వైపు చేసి మధ్యలో ఒకరికాళ్లు ఒకరికి తగులునట్లు పండుకునేవారు పక్కలు పరుచుకుని వానిపై చతికిలపడి సగము రేయి వరకు ఏవేవో సంగతులు ముచ్చటించుకునేవారు అందులోనెవరికైనా నిద్ర వచ్చుచున్నట్లు కనిపించినా తక్కినవారు వారిని మేల్కొల్పుచుండి తాత్యా పడుకుని గుర్రు పెట్టినచో బాబా వాణిని ఇటునటు ఊపి వాని శిరస్సును గట్టిగా నొక్కుచుండెను బాబా ఒక్కొక్కసారి మహల్సాపతిని అక్కును చేర్చుకుని అతని కాళ్ళు నొక్కి వేపు తోమిడేవారు ఈ విధముగా పద్నాలుగు సంవత్సరములు తాత్యా తన తల్లిదండ్రులను విడిచి బాబాపై ప్రేమచే మసీదులోనే పండుకొనను అవి మరుపురాని మధుర దినములు బాబా ప్రేమానురాగములు కులువరానివి వారి అనుగ్రహము ఇంత చెప్పుటకు అలవి కానిది తండ్రి మరణించిన పిమ్మట తాత్యా గృహ బాధ్యతను స్వీకరించి ఇంటిలోనే నిద్రించుటకు ప్రారంభించను రహతా నివాసి కుశాల్ చంద్ సిరిడిలో తాత్యా తండ్రిగారైన గణపతిరావు కోతే పాటీలను బాబా ఎంత ప్రేమాభిమానాలతో చూచడేవారో అంతటి ప్రేమాదరణలతో నివాసి యొక్క చంద్రభాన్ సేట్ మారివాడిని చూచుచుండేది ఆ సేట్ మరణించిన పిమ్మట అతని అన్న కొడుకు యొక్క కుషాల్చందను కూడా మిక్కిలి ప్రేమతో చూచుచు ఆహర్నిశలు వారి యోగక్షేమ మరయిచుండేది ఒక్కొక్కప్పుడు టాంగాలోను మరొకప్పుడు ఎదురుబండి మీదను బాబా తన సన్నిహిత భక్తులతో కలిసి ప్రజలు బాజా భజంత్రిలతో ఎదురేగి బాబాను గ్రామ సరిహద్దు ద్వారము వద్ద దర్శించి సాష్టాంగ నమస్కారములు చేసేవారు తర్వాత మహావైభవముగా బాబాను గ్రామంలోనికి సాదరముగా తీసుకుని కుషాల్ చంద్ బాబాను తన ఇంటికి తీసుకుని పోయి తగిన హాసనమందు కూర్చుండ చేసి భోజనము పెట్టిడివారు ఇరువురును కొంతసేపు ప్రేమోల్లాసములతో ముచ్చడించుకునేవారు తదుపరి బాబా వారిని ఆశీర్వదించి సిరిడీ చేరుచుండెడవారు సిరిడీ గ్రామమునకు సమాన దూరములో ఒకవైపు దక్షిణమున రహత మరోవైపు ఉత్తర దిశ ఎందు నీమ్గాం ఉన్నవి ఈ రెండు గ్రామములు దాటి బాబా ఎన్నడూ ఎచ్చటికీ పోయి ఉండలేదు వారెన్నడూ రైలు బండిలో ప్రయాణము చేసి ఎరుగరు రైలు బండిని కనీసము చూచి కూడా ఉండలేదు కాని సర్వజ్ఞుడైన బాబాకు బండ్ల రాకపోకలు ఖచ్చితంగా తెలియచుండేడివి బాబా వద్ద సెలవు పుచ్చుకొని వారి ఆజ్ఞానుసారము ప్రయాణము చేయవారులకు ఏ కష్టములు ఉండేవి కావు బాబా ఆదేశములకు వ్యతిరేకముగా పోవారు అనేక కష్టములు పాల్గుచుండెరి అటువంటి కొన్ని సంఘటనలను మరికొన్ని ఇతర విషయములను రాబో అధ్యాయములో చెప్పద ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం సద్గురు శ్రీ సాయినాథాత్మ భవతు